నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీఆర్ గారు చాలా మంచి మనిషి. తను నమ్ముకున్న వాళ్ళకి అన్యాయం చేయడు. పైగా తనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇరుకు ఇబ్బందుల్లో ఉన్నా సహాయం చేస్తారు. ఇలాంటి మాటలు మనం ఇప్పటికి చాలా విన్నాం. ఈ పక్కన పెడదాం. నిజంగా ఎన్టీఆర్ గారు ఈ మధ్య చాలా సినిమాలకి ప్రమోషన్స్కి వచ్చారు. ఈవెన్ మన వెట్రిమారన్ సినిమా కూడా వచ్చారు. తర్వాత నిన్న కనకాల మన కనకాల ఉన్నారు కదా సుమా గారు, వాళ్ళ అబ్బాయి సినిమాకు కూడా ప్రమోషన్కి వచ్చారు. ఎన్టీఆర్ గారికి ఇంత పెద్ద మనసు ఉంది. దాన్నే ఉందండి, అతనికి మనసు ఉంది, స్టార్ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ప్రమోషన్స్కి వస్తూ ఉంటారు. అది పెద్ద పెద్ద మనసే ఉందని మీరు అనుకోవచ్చు. సరే, ఇప్పుడు నేను చెప్పే విషయం కానీ మీరు వింటే నిజంగానే ఎన్టీఆర్ గారికి పెద్ద మనసు ఉందని మీరు ఒప్పుకుంటారు. ఇందుకు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, డ్రాగన్ సినిమాలో నాగార్జున గారు అబ్బాయి చిన్న అబ్బాయి అఖిల్ గారు నటించనున్నారా, ఇదొకటి. లేదా మన ప్రశాంత్ నీల్ గారి సొంత బ్యానర్లో అఖిల్ గారు హీరోగా నటించనున్నారా? ఈ రెండు వార్తలు నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నేను ఆల్రెడీ చెప్పాను ఎన్టీ రామారావు గారికి చాలా పెద్ద మనసు అని. మరి ఎన్టీ రామారావు గారు ఏమనుకున్నారో ఏమో మనకు తెలియదు, కానీ నిన్న శనివారం ఆదివారం పొద్దున ప్రశాంత్ నీల్ గారు అఖిల్ గారు ఇద్దరూ కలిసి మన జూనియర్ ఎన్టీ రామారావు గారి ఇంటికి వచ్చారు. మరి ఎందుకు వచ్చారు ఏంటి, ఇది కొంచెం డిస్కస్ చేసుకుందాం. చాలామంది ఏమంటున్నారంటే, ఇంకేముంది డ్రాగన్ సినిమాలో అఖిల్ గారు నటిస్తున్నారు, what a combination, మోత మోగిపోయింది, అతను కూడా కొంచెం బాడీ బిల్డప్ చేసి ఈ మధ్య దిట్టంగా ఉన్నారు, మరి ఏం క్యారెక్టర్ ఇస్తారో, సైడ్ క్యారెక్టరా, విలనా, లేకపోతే ఏంటా అనేది ఆలోచిస్తున్నారు. కొంతమంది అయితే డ్రాగన్లో నటిస్తున్నారు అని కూడా చెప్పేస్తున్నారు. సరే, డ్రాగన్లో నటించకుండా ఉంటే ప్రశాంత్ నీల్ గారు ఎన్టీ రామారావు గారు వాళ్ళిద్దరిని అఖిల్ గారు కలిసి ఉండేవాళ్ళు కాదు. సరే, డ్రాగన్లో నటించే ఛాన్స్ ఉంది, అది కూడా ఎన్టీ రామారావు గారు ఇచ్చి ఉంటారు. ఎందుకంటే అఖిల్ గారి గురించి ప్రశాంత్ నీల్ గారికి పెద్దగా తెలియదు కాబట్టి. కొంచెం ఏదో ఇట్లు లేవోనో, పాపం గత పదేళ్ల నుంచి ఐదు సినిమాలు వచ్చినాయి, ఒక్కటి కూడా బ్లాక్ బస్టర్ అవ్వలేదు. ఆ మాటకు వస్తే ఒకటి కూడా ఇట్లేదు. ఒకవేళ ఎన్టీ రామారావు గారు అఖిల్ గారిని తమ్ముడు అని పిలుస్తారు కాబట్టి, ఆయన ఈయన్ని అన్నా అని పిలుస్తారు కాబట్టి ఆ రిలేషన్, ఆ ప్రేమ చూపించి ఉండొచ్చు. సరే, దీని పక్కన పెడదాం. ఇంకో రూమర్ కూడా హల్చల్ చేస్తుంది. ఏంటంటే ఎన్టీ రామారావు గారు మన ప్రశాంత్ నీల్ గారి స్కూల్ ఒకటి ఉంది, ఆయనకు ఒక స్టైలు, బ్యానరు, వాళ్ళ శిష్యులు గట్రా అంతా ఉన్నారు. వాళ్ళ ఫ్యాక్టరీ నుంచి ప్రశాంత్ నీల్ గారు ఫ్యాక్టరీ నుంచి వచ్చే సినిమాలో అఖిల్ గారు నటిస్తున్నారు, అది కూడా జూనియర్ ఎన్టీ రామారావు గారే రికమెండ్ చేశారు ప్రశాంత్ నీల్ గారికి అని ఒకటి కూడా నడుస్తుంది. ఏదేమైనప్పటికీ వీళ్ళ ముగ్గురు ఎన్టీ రామారావు గారు, అఖిల్ గారు, ప్రశాంత్ నీల్ గారు ముగ్గురు కలిసి ఎన్టీ రామారావు గారి ఇంట్లో కలిసి మాట్లాడుకోవటం ఒక సెన్సేషన్. సెన్సేషన్ ఎందుకంటే డ్రాగన్లో ఉంటే ఉండొచ్చు, పాపం సినిమాలు లేవు కదా పాపం, కుర్రోడు పాపం బాగా చాలా ఇబ్బందుల్లో ఉండవు, డ్రాగన్లో ఉంటే ఉండొచ్చు. లేదా ప్రశాంత్ నీల్ గారు ఫ్యాక్టరీ లేదా స్కూల్ నుంచి వస్తున్న సినిమాలో ఇతను హీరోగా ఉండి ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏది జరిగినా సరే జూనియర్ ఎన్టీఆర్ గారే ప్రశాంత్ నీల్ గారికి రికమెండ్ చేశారు. ఇది ఇప్పుడు ఇండస్ట్రీలో హల్చల్ చేస్తుంది. అవును కదండి, మరి ఎన్టీఆర్ గారి ఎన్టీఆర్ గారిది అంత పెద్ద మనసే. ఎన్టీఆర్ గారు పాపం సాయం చేయగలరు, డబ్బులే ఇవ్వట్లేదు, ఒక చిన్న రికమెండేషన్ ప్రశాంత్ నీల్ గారు మనం కొంచెం చూడండి అని, ఆ మాత్రం కూడా సాయం చేయాలి కదా. అందుకని ఎన్టీ రామారావు గారు చేస్తున్నారు, తన మనసు పెద్ద మనసుని చాటుకుంటున్నారు. డ్రాగన్లో కానీ వేరే సినిమాలో కానీ అఖిల్ గారు నటిస్తున్నారు, అందుకు ప్రశాంత్ నీల్ గారికి సంబంధం ఉంటుంది. ఇదే అనమాట వార్త. నమస్తే ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో పెట్టండి. నమస్తే ఫ్రెండ్స్.